Hi friends, welcome to our channel. ఈ వీడియోలో గోపాలపురం రైల్వే స్టేషన్ అనే కథతో మీ ముందలికి వచ్చాను. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
నల్లటి మేఘాలతో కప్పుకున్న ఒక అర్ధరాత్రి. పల్లెకు కొద్ది దూరంలో ఒక పాత రైల్వే స్టేషన్ ఉండేది. అది ఎప్పుడో పాడుబడిపోయింది. రైలు ఊగిన ఊపిరి రాని మౌనంతో కేవలం ఎండిపోయిన ఆకులు చప్పుళ్లతో మాత్రమే రాత్రి పొడవునా అల్లుకుపోయేది. పల్లెవాళ్లు అది దెయ్యాల స్టేషన్ అని గుసగుసలాడేవారు. ఎందుకంటే ప్రతి అర్ధరాత్రి ఒక రైలు అక్కడ ఆగుతుందని, దాని లోపల ఎర్రకళ్లతో ఒక దెయ్యం కిటికీ పక్కన కూర్చుంటుందని కథలు చెబుతారు. ఇంకా రఘు అనే ఒక యువకుడు పల్లెలో ఉండేవాడు. ధైర్యవంతుడైనా కొంచెం తిక్కతో కూడినవాడైనా ఆ స్టేషన్ గురించి ఎంత విన్నా ఒకరోజు తన కళ్లతో చూడాలని నిర్ణయించుకున్నాడు. తన స్నేహితులు అడ్డుకున్నా రఘు వినలేదు. ఒక చిన్న టార్చ్ లైట్, ఒక పాత కర్ర తీసుకుని రాత్రి 10 గంటలయ్యేసరికి స్టేషన్ దిశగా బయలుదేరాడు. గాలి చల్లగా వీస్తోంది. కుక్కలు దూరంగా అరుస్తూ కొండమీద ఒక గుడ్లగూబ కూత రాత్రి కప్పివేసింది. రఘు రైల్వే స్టేషన్ చేరేసరికి అది ఒక శ్మశానంలా కనిపించింది. పాడుబడిన గోడలు, కూలిన రైలింగ్, ఒక పాడైన ఫలకం గోపాలపురం రైల్వే స్టేషన్ అని బసబసలాడుతూ వేలాడుతుండేది. రఘు లోపలికి అడుగుపెట్టగానే ఒక పాతకాలపు గాలిపటం చప్పుళ్లతో ఊగింది. అతను ఎదురు చూడసాగాడు. ఒక గంట, 2 గంటలు. రాత్రి గాఢమవుతుండగా రఘు కళ్ళు ఎగిరి కిటికీ పైకి వెళ్ళాయి. అర్ధరాత్రి దాటిందో లేదో అకస్మాత్తుగా రైలు దూరంగా విజిల్ వేసింది. అది భయంకరంగా పొడవుగా ఎడారిలో ఒక అశరీర కంఠంలా వినిపించింది. రఘు ఆశ్చర్యంగా పైకి లేచాడు. ఇంత పాడుబడిన స్టేషన్లో రైలు ఎలా వస్తుంది? ఆ క్షణంలో రైలు లైట్లు కనిపించాయి. రాళ్ల మీద శబ్దం చేస్తూ రైలు పటాపటా దూసుకొస్తోంది. దాని లోపల లైట్లు బసపరచబడి ఉన్నాయి. కిటికీల దగ్గర చెదిరిన పర్దాలు ఊగుతుంటే లోపల పాడుబడిన సీట్లు కనిపించాయి. రఘు గుండె జోరుగా కొట్టుకుంటోంది. కాని తిక్కతో కూడిన అతని మనసు వెనక్కి అడుగు వేయలేదు. రైలు స్టేషన్ పైకి వచ్చి హఠాత్తుగా ఆగింది. తలుపులు చప్పున తెరుచుకున్నాయి. ఎవరూ లోపల కనబడలేదు. కిటికీ పక్కన ఒక ఆకారం కదులుతుందనిపించింది. రఘు దమ్ముగా లోపల అడుగుపెట్టాడు. రైలులో ఒక బంగారు గడియారపు టిక్టాక్ శబ్దం వింతగా ప్రతిధ్వనిస్తూ వినిపించేది. ఒక్కసారిగా రైలు తలుపులు దుమ్మంటూ మూసుకుపోయాయి. అది గాలిలో తేలినట్లు కదులుతూ వెనుకకు ఊగి రైల్వే ట్రాక్ పై ఎగిరి దూసుకుపోయింది. రఘు భయంతో తలుపుల వైపు పరిగెత్తి చూశాడు. బయట భయంకరమైన అంధకారం. పల్లె, చెట్లు, భవనాలు.
కేవలం ఒక పొగమంచు కప్పిన లోయలాగా అనిపించేది. లోపల ఒక చీకటిగా కదిలే నీడ రఘు పక్కన పాయెత్తింది. అది ఒక పాడైన సీటు పక్కన కూర్చుని ఉంది. రఘు దానివైపు కాసేపు చూస్తూ భయంతో కాలు వెనక్కి పెట్టాడు. నువ్వు ఎందుకు వచ్చావు? అన్నది ఒక పాడైన కంఠస్వరం. రఘు ఊపిరి బిగపట్టుకుని తడబడి, నేను కేవలం చూడాలని అన్నాడు. అదే క్షణంలో రైలు పటాపటా కుదుపులు తీసుకుంటూ కిటికీల బయట ఎర్రని కాంతులు కనబడసాగాయి. దెయ్యపు రైలు పల్లె లోపల తిరగడం కాదు, అది ఒక శూన్యమైన లోకంలో ప్రయాణిస్తోంది. కిటికీ దెబ్బకు ఒక కాలి ముద్రపడింది. గట్టిగా కేకలతో ఒక అవతారం లోపలికి లాగేసిందనిపించింది. రఘు కళ్ళు మూసుకున్నాడు. తనలోని ధైర్యం మొత్తాన్ని కూడదీసి జేబులో ఒక చిన్న తాయెత్తు తీసి బిగిగా పట్టుకున్నాడు. దానికి అమ్మమ్మ ఇచ్చిన పవిత్రమైన సూత్రం ఉంది. దాన్ని చేతిలో పెట్టగానే ఒక కాంతి రైలు అంతా విరజిమ్మింది. రైలు అగచాటుగా ఆగిపోయింది. రఘు తన కళ్ళు తెరిచి చూస్తే అది మళ్లీ పాడుబడిన స్టేషన్లోనే ఉంది. చుట్టూ ఎలాంటి కాంతి లేదు. రాత్రి చల్లగా ఉంది. రైలు ఎక్కడా లేదు. అది కేవలం ఒక భ్రమలాంటిదా? రఘు తన చెమట చెవుల నుండి జారుతూ గమనించుకున్నాడు. ఆ రాత్రి రఘు పరుగెత్తి పల్లె లోపలికి వచ్చేశాడు. ఇంకెప్పుడూ ఆ స్టేషన్ వైపు అడుగు పెట్టలేదు. పల్లెవాళ్లు ఒక కొత్త కబురు వినిపించుకుంటూ ఉండిపోయారు. గోపాలపురం స్టేషన్లో రాత్రి రైలు ఒక దెయ్యపు లోకంలోకి తీసుకెళ్తుంది. అందులో ఒక అజ్ఞాతమైన రక్షకుడి ఆశీర్వాదం ఉన్నవారికే తిరిగి రాగలిగేది. ఇక రఘు జీవితం మామూలుగా కొనసాగినప్పటికీ ప్రతి రాత్రి అర్ధరాత్రి దాటినప్పుడు ఒక రైలు దూరంగా విసిల్ వేస్తే అతని చెవుల్లో అది ఒక హెచ్చరికగా మోగేది.